అందరికీ హాయ్, నేను Swaroopa. Welcome to our channel Swaroopa Updates. Atomy గురించి కూడా మీకు చాలా అప్డేట్స్ ఇస్తున్నానండి. అంటే అటోమీ ప్రొడక్ట్స్ ఏముంటాయి, అసలు ఏమి వాడాలి, అవి ఎలా వాడాలి, అవి వాడటం వల్ల మీకు వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ నేను చెప్తున్నాను కదా. సో ఈరోజు అటోమీ ప్రొడక్ట్స్ అసలు ఏమేమి ఉంటాయి, ఏమిటి అన్నది వివరంగా చూద్దాం అనమాట. అటోమీ బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళు కానివ్వండి, లేదంటే అటోమీ ప్రొడక్ట్స్ యూస్ చేయాలనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియోస్ చాలా బాగా ఉపయోగపడతాయండి. కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఎక్కడ చూద్దామన్నా అటోమీ ప్రొడక్ట్స్ గురించి బాగా చెప్తున్నారు అండ్ అటోమీ ప్రొడక్ట్స్ చాలా బాగా యూస్ చేస్తున్నారు. అవి హెల్త్ కానివ్వండి, బ్యూటీవి కానివ్వండి. అటోమీ అనేది సౌత్ కొరియా ప్రొడక్ట్స్ అండి. సౌత్ కొరియాలో బ్యూటీ అండ్ హెల్త్ ప్రొడక్ట్స్ తయారు చేయబడ్డాయి అనమాట. సో ఆ ప్రొడక్ట్స్ అన్ని మన ఇండియాలో లాంచ్ చేశారు, ఇండియాలో కూడా యూస్ చేస్తున్నారు అనమాట. మీరు కొంతమంది అనుకోవచ్చు, సౌత్ కొరియా ప్రొడక్ట్ మన ఇండియాలో బాగా పనిచేస్తాయా, మాకు సెట్ అవుతాయా అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, కొంతమంది ఉంటారు, నేను యుఎస్ఏ నుంచి ఈ ప్రొడక్ట్స్ తెచ్చుకున్నాను, ఇవి చాలా గొప్ప ప్రొడక్ట్లు అని చెప్పేసి కొంతమంది అంటారు. కొంతమంది ఆస్ట్రేలియా నుంచి తెచ్చాను, లండన్ నుంచి తీసుకొచ్చాను అని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటారు. అంటే ఆ ప్రొడక్ట్స్ మీకు ఎవరికి దొరకవు, మేము మాత్రమే తెప్పించుకున్నాము అని చెప్పేసి కొంచెం గొప్పగా చెప్తారు అనమాట. సో అక్కడ ప్రొడక్ట్స్ మీకు సెట్ అవుతున్నాయి అంత గొప్పగా చెప్తున్నారు కదా, సో సౌత్ కొరియా ప్రొడక్ట్స్ మీకు ఎందుకు సెట్ అవ్వవు? సౌత్ కొరియాలో తయారు చేయబడ్డ ఈ అటోమీ ప్రొడక్ట్స్ ఇండియాలోనే కాదండి, 26 దేశాల్లో బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అండ్ చాలా బాగా యూస్ చేస్తున్నారు అనమాట. ప్రతి దేశంలో ఉన్న వాళ్ళు అటోమీ ప్రొడక్ట్స్ చాలా బాగా యూస్ చేస్తున్నారు. కాబట్టి ఈ అటోమీ ప్రొడక్ట్స్ అందరికీ సూట్ అవుతాయి, అందరికీ సెట్ అవుతాయి, అందరూ యూస్ చేయొచ్చు. అన్ని స్కిన్ టైప్ వాళ్ళు కూడా ఈ ప్రొడక్ట్స్ యూస్ చేయొచ్చు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పిల్లలు కూడా అటోమీ ప్రొడక్ట్స్ యూస్ చేయొచ్చు. అటోమీ అన్నది వరల్డ్ లోనే టాప్ 10 లో ఉందండి. టాప్ 10 లో ఒకటి అటోమీ అంటే రేటింగ్ 5 స్టార్ రేటింగ్ అనమాట. సో 5 స్టార్ రేటింగ్ ఉంది అంటే ఖచ్చితంగా ఆ ప్రొడక్ట్ చాలా వాల్యుబుల్, చాలా బాగుంటది అని అర్థం అనమాట. ప్రొడక్ట్ చాలా రిచ్ గా ఉంటుందండి, అలాగే దానికి తగ్గట్టుగా రిజల్ట్ కూడా కనిపిస్తుంది. 5 స్టార్ రేటింగ్ ఉన్న ప్రొడక్ట్ ఆ మాత్రం కాస్ట్ ఖచ్చితంగా ఉంటుందండి. కానీ ఇంకొక లాజిక్ కూడా మీరు అర్థం చేసుకోవాలి. మీరు నార్మల్గా బయట దొరికే ఏ బ్రాండ్ అయినా సరే, అంటే 5 స్టార్ రేటింగ్ కాని బ్రాండ్ అయినా సరే మీరు యూస్ చేస్తే 500 to 700 ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 1 మంత్ మాత్రమే వస్తుంది. సో అటోమీలో ఏ ప్రొడక్ట్ మీరు చూసుకున్నా 4 to 5 months ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఆ విధంగా కంపేర్ చేసుకున్నా కూడా అటోమీ ప్రొడక్ట్ సేమ్ రేటే పడుతుంది అనమాట. దానికి దీనికి వేరియేషన్ కాస్ట్లో ఏముండదు. బట్ రిజల్ట్లో మాత్రం 500 టైమ్స్ బెటర్గా అటోమీ ప్రొడక్ట్స్ పనిచేస్తాయి. ఇదేదో నా సొంతంగా నేను చెప్తుంది కాదండి, రీసెర్చ్లో తేలిందే. అండ్ ఈ ప్రొడక్ట్స్ అన్నిటినీ రీసెర్చ్ చేసి ప్రతి ప్రొడక్ట్ని రిజల్ట్ 100% వచ్చేలాగా తయారు చేయడం జరిగిందనమాట. అటోమీలో బ్యూటీ ప్రొడక్ట్సే కాదండి, హెల్త్ ప్రొడక్ట్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. చాలా రకాల ప్రొడక్ట్స్ కూడా అందులో ఉన్నాయన్నమాట. మంచి ఆరోగ్యం కావాలి అనుకున్న వాళ్ళకి కానివ్వండి, అనారోగ్య సమస్యలతో దీర్ఘకాలంగా బాధపడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అటోమీ ప్రొడక్ట్స్ వాడారు అండ్ రిజల్ట్ పొంది వాళ్ళు ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నారనమాట. అటోమీ ప్రొడక్ట్స్ లో ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకోబోయే ముందు వరకు ఎలాంటి ప్రొడక్ట్ అవసరమో అన్ని ప్రొడక్ట్లు అటోమీలో ఉన్నాయండి. ఎగ్జాంపుల్ ఏంటంటే మార్నింగ్ లెంగానే మనం చేసేది brush. So Atomy tooth paste and gold brush అనమాట. గోల్డ్ బ్రష్ ఏంటండి, నార్మల్గా మాకు దొరుకుతాయి కదా అది ఇది అని చెప్పేసి మీరు అనుకుంటారు. సో దానికి దీనికి అస్సలు కంపేర్ చేయొద్దు మీరు. ఎందుకంటే మీరు వాడే బ్రష్ ఏంటంటే ప్లాస్టిక్తో తయారు చేస్తారు, అది అందరికీ తెలిసిందే, నేను చెప్పేది ఏం కాదు, మీకు కూడా ఆ విషయం తెలుసు. కానీ అటోమీ టూత్ బ్రష్ ఏంటంటే ప్లాంట్ బేస్డ్, అంటే ఒక చెట్టు ద్వారానే ఆ బ్రష్ అనేది తయారు చేయడం జరిగింది. అలాగే ఆ బ్రష్ పైన ఉండే ఆ బ్రెజిల్స్ కూడా ప్లాంట్ బేస్డే. అలాగే దానిపైన 24 క్యారెట్స్ గోల్డ్ పూత కూడా ఉంటుందండి. అంతేకాదు ఈ బ్రష్కి ఒక బిరుదు కూడా ఇచ్చారండి, అదేంటంటే వరల్డ్ బెస్ట్ గ్యాడ్జెట్ అని చెప్పేసి అని కూడా ఈ బ్రష్ అంటారనమాట. సో అంత గొప్ప బ్రష్ ఇది. ఇంకా అటోమీ పేస్ట్ విషయానికి వస్తే అది తేనె తట్టు నుంచి తయారు చేశారండి. అలాగే గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ కూడా అందులో ఉందన్నమాట. సో దీని ద్వారా తయారు చేసిన ఆ టూత్ పేస్ట్ అన్నిటికీ ఉపయోగపడుతుంది, ఒకదానికే కాదండి, అన్ని రకాలుగా అది ఉపయోగపడుతుంది. పంటి సమస్యలు ఏదైనా సరే ఈ అటోమీ టూత్ పేస్ట్ క్యూర్ చేస్తుంది. పిప్పి పన్నులు కానివ్వండి, పంటి నొప్పి కానివ్వండి, లేదంటే దుర్వాసన కానివ్వండి, ఇంకా టీత్ వైట్గా వస్తాయి. ఇంకా చాలా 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 రకాల బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అంతే కదండి, ఆ పేస్ట్ని తగిలిన గాయం దగ్గర పెట్టినట్లయితే ఆ గాయం కూడా మానిపోతుంది. అండ్ లేడీస్కి పింపుల్స్ వస్తూ ఉంటాయి కదా, టయానికి ఆయింట్మెంట్లు కానివ్వండి, ఇంకేదైనా లేకపోయి ఉంటే కనుక ఈ పేస్ట్ పెట్టినా కూడా సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఫోమ్ క్లెన్జర్ ఒకటి ఉంటుందండి, అంటే ఫేస్ వాష్ అనమాట. సో మీరు సోపుకి బదులు ఈ ఫేస్ వాష్ యూజ్ చేసినట్లయితే మీకు 100% బెస్ట్ రిజల్ట్ అనేది కలుగుతుంది. అలాగే మన దగ్గర ఈవినింగ్ కేర్ సెట్ అని చెప్పేసి Korean glass skin facial kit కూడా మన దగ్గర ఉందండి. అండ్ డే క్రీమ్లు ఉంటాయి, నైట్ క్రీమ్లు ఉంటాయి, లిప్స్టిక్లు ఉంటాయి, ఇంకా చాలా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి, టోనర్స్ ఉంటాయి, లోషన్స్ ఉంటాయి. ప్రతి ప్రొడక్ట్ అటోమీలో the best product అండి. అన్నీ కూడా 100% మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అలాగే హెల్త్ ప్రొడక్ట్స్ విషయానికి వచ్చినట్లయితే అటోమీ హిమోహిమ్ అని చెప్పేసి సూపర్ ప్రొడక్ట్ అండి, చాలా చాలా బాగుంటుంది. ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు కూడా ఈ అటోమీ హిమోహిమ్ ని యూజ్ చేస్తున్నారు. ఇండియాలో కూడా హిమోహిమ్ అన్న పేరులోనే దాని పనితనం ఉన్నదన్నమాట. హిమో అంటే హిమోగ్లోబిన్, హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ పెంచుతుంది. హెచ్ అంటే హిమటోపోయేసిస్, రక్త కణాలను ఏర్పడేలా చేస్తుంది. ఐ అంటే ఇమ్యూనిటీ, ఇమ్యూనిటీని పెరిగేలా చేస్తుంది. ఎం అంటే మాడ్యులేట్, ఇమ్యూనిటీని బ్యాలెన్స్డ్ గా ఉంచుతుంది అనమాట. సో హిమోహిమ్ అనేది the best product అండి, చాలా చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. దీనిని యూజ్ చేయడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ పోయి ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా చాలా ప్రొడక్ట్స్ వచ్చాయండి అటోమీలో. హెల్త్ ప్రొడక్ట్స్ అంటే ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు. ఇవన్నీ ఏంటంటే మెడిసిన్ కాదండి, ఇవన్నీ ఏంటంటే ఫుడ్ సప్లిమెంట్, హెల్త్ సప్లిమెంట్స్ అనమాట. సో దీన్ని యూజ్ చేయడం వల్ల ఎలాంటి హానికరం ఉండదు, ఎలాంటి ప్రాబ్లం రాదనమాట. ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది.
అయినా మీరు ప్రొడక్ట్ ఒకసారి యూస్ చేస్తేనే దాని గొప్పతనం, దాని వాల్యూ అనేది మీకు తెలుస్తుందండి. సో ఒక్కసారి అటోమీ ప్రొడక్ట్స్ ఏదన్నా సరే మీరు యూస్ చేయండి, మీరు చాలా బాగా సంతోషిస్తారు. ఈ ప్రోడక్ట్ మాకు ముందు ఎందుకు దొరకలేదు అని చెప్పేసి మీరు ఫీల్ అవుతారు కూడా, అంత బాగుంటాయి ఈ Atomy products. And network marketing చేసే వాళ్ళకి లేదంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి అటోమీ బిజినెస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా డబ్బులు సంపాదించాలి, బిజినెస్ చేయాలనుకుంటే కనుక రూపాయి పెట్టుబడి లేకుండా మీరు అటోమీ బిజినెస్ చేసుకోవచ్చండి. ఇప్పటికే చాలా మంది అటోమీ బిజినెస్ మొదలు పెట్టారు, చాలా బాగా చేస్తున్నారు, మంచిగా సక్సెస్ అయ్యారు కూడా. సో మీలో ఎవరైనా సరే అటోమీ బిజినెస్ చేయాలనుకుంటున్నా, డబ్బులు సంపాదించుకోవాలి అని అనుకుంటున్నా కూడా మీరు అటోమీ బిజినెస్ చేయండి. దానికి సంబంధించిన వివరాలన్నీ నేను చెప్తాను. నా నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే ప్రతి డీటెయిల్స్ నేను చెప్తాను అనమాట. అలాగే అటోమీ బిజినెస్ చేయకపోయినా కూడా అటోమీ ప్రొడక్ట్స్ యూస్ చేయాలి అనుకుంటున్న వాళ్ళకి కూడా ఐడి కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్కి మీకు ప్రొడక్ట్స్ ప్రతి ప్రొడక్ట్ వస్తుందండి. అంతేకాకుండా మీరు ఐడి తీసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటంటే కంపెనీ అప్పుడప్పుడు ఆఫర్లు పెడుతూ ఉంటుంది అండ్ 1+1 ఆఫర్లు ఉంటుంది, ఒక్కొక్కసారి కాస్ట్ తగ్గుతాయి. సో ఇలాంటి సందర్భాల్లో మీ దగ్గర ఐడి ఉంటే కనుక మీరు అలాంటి సందర్భాల్లో ప్రొడక్ట్స్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఐడి మీకు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే కనుక నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు డీటెయిల్స్ చెప్తాను అనమాట. దీనికి డబ్బులేం అవసరం లేదండి, ఫ్రీ రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకోవచ్చు. సో అలా చేయడం వల్ల మీకు చాలా లాభం కలుగుతుంది. చూసారు కదా, ఈ అటోమీ ప్రొడక్ట్స్ చాలా చాలా బాగుంటాయండి. మీరు ఒక్కసారి యూస్ చేస్తే దానిని మళ్ళీ మీరు వదలరు అనమాట. ప్రతి ప్రొడక్ట్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట, బ్యూటీ కానివ్వండి, హెల్త్ కానివ్వండి. సో మీకు కనుక ఈ అటోమీ ప్రొడక్ట్స్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి, లేదు మీకు ఐడి రిజిస్టర్ చేయాలి అని చెప్పేసినా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. అటోమీ గురించి ఇంకా వీడియోస్ మనకు వస్తాయండి. సో అటోమీ ప్రొడక్ట్స్ ఏమిటి, ఏమున్నాయి, దానివల్ల లాభం ఏంటి, అవన్నీ కూడా నేను వీడియోస్ చేస్తాను, చూడండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.